నమస్తే, T V R news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి వారి సంతోషాన్ని వ్యక్తం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు.
దాండ్ల సురేష్, మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ మండల బీసీ నాయకుడిని, మున్నూరు కాపు సంఘం కార్యదర్శిని. ఈరోజు తెలంగాణ క్యాబినెట్ బీసీలకు స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ క్యాబినెట్ ఆమోదం తెలపడం పట్ల మా యొక్క పూర్తి హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఏదైతే ఎన్నికల ముందు ఆనాటి పిసిసి అధ్యక్షులు, ఈనాటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు అనుముల రేవంత్ రెడ్డి గారు కామారెడ్డిలో ఏఐసిసి అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు ఆధ్వర్యంలో బీసీ డిక్లరేషన్, బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ ప్రకారం ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలోనే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలోనే నలభై రెండు శాతం రిజర్వేషన్ ను కల్పిస్తూ నిన్న కేబినెట్ ఆమోదం తెలపడం పట్ల మా బీసీ నాయకులు పూర్తిగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇది భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఒక సువర్ణ ఘట్టం. ఎందుకంటే బీసీల గురించి ఆలోచించిన ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే దేశంలో కాంగ్రెస్ పార్టీ అని మేము గర్వంగా బీసీలను చెప్పుకుంటున్నాం. ఇప్పటి వరకు బీసీలను ఓటు బ్యాంకుగా చూసినాయే తప్ప ఏ పార్టీ కూడా బీసీలను రాజకీయంగా వారి యొక్క స్థిరత్వాన్ని కోరుకోలే. ఈ రోజు ఎన్నికల ముందు ఏదైతే రాహుల్ గాంధీ గారు ఆ రోజు బీసీలకు దేశంలో, తెలంగాణ రాష్ట్రంలో సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారో, హామీ ఇచ్చిన మేరకు ఈ రోజు హామీని ఇవ్వటమే కాదు, మాకు చేసి చూపించినందుకు అగ్రనేత రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖర్గే గారికి, రేవంత్ రెడ్డి గారికి, అలాగే తెలంగాణ రాష్ట్ర మంత్రి మండలికి పూర్తిగా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా మా గౌరవనీయులు శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు గారికి కూడా మా బీసీ సమాజం నుంచి పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మాట్లాడుతున్నారు కొంతమంది, మా ధర్నాలు మా దీక్షల వల్లనే బీసీ డిక్లరేషన్ అని నిన్న మా మణుగూరులో ఒక నాయకురాలు వచ్చి మాట్లాడుతూ ఉంది. ఇది నిజంగా హాస్యాస్పదంగా ఉంది. బీసీలు గత పది సంవత్సరాల్లో మీకు బీసీలు గుర్తు రాలేదు, కానీ ఈ రోజు బీసీల గురించి మేము ధర్నా చేసామని చెబుతా ఉంటే నిజంగా దయ్యాలు వేదాలు పలికినట్టుంది. దయచేసి బీసీ సమాజం ఎవరు వైపు ఉంటారో ఇప్పటికైనా అర్థం చేసుకోండి. బీసీలందరం కూడా ముక్త కంఠంతో రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మరి రేవంత్ రెడ్డి గారికి మా యొక్క కృతజ్ఞతను తీర్చుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.